Good morning all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ఎల్ ఈరలక్కప్ప మరియు హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి జె శాంతమ్మ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ఎల్ ఈరలక్కప్ప మరియు హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి జె శాంతమ్మ ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజల సమక్షంలో కర్ణాటక బెంగళూరు మహానగరం నందు మడకశిర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారి కోసం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అధికారులు, నాయకులు, అభిమానులు మరియు ప్రజలందరి మధ్య భారీ ఘనంగా ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సమయబాబా. సభకు నమస్కారం. సభ ముందున్న మన బెంగళూరు టీం, బెంగళూరు అంటే చాలా సంతోషం. నేను ఇక్కడ చాలా సంవత్సరాలు ఉన్న వ్యక్తిని. ఇక్కడ నున్న టీం నన్ను లీడర్ చేసిన టీం అంటే బెంగళూరు టీం. ఈరోజు బెంగళూరులో ఉంటూ ఉన్న వ్యక్తిని ఈరోజు నువ్వు అన్నా నువ్వు రాజకీయాలకు రావాలి, నువ్వు
గెలిపించుకోవాలి, శాంతక్కను గెలిపించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.
స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన శాంతక్క గారికి సన్మానం, అలాగే మన తాలూకా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఈర్లక్కప్పన్న గారికి సన్మానం. స్వాగతం, సుస్వాగతం. అయినటువంటి ప్రసాద్ అన్నకు సన్మాన కార్యక్రమం స్వాగతం, సుస్వాగతం.
ಜನರು ಬದುಕು ಬಹಳ ಹಸನಾಗಿತ್ತು. ಆದರೆ ಇವತ್ತು ಈ ವರ್ಷ ಮಳೆ ಇಲ್ಲ, ಸರಿಯಾದ ರೀತಿಯಲ್ಲಿ ಮಳೆ ಇಲ್ಲ. ನಮಗೆ ಗ್ರೌಂಡ್ ಲೆವೆಲ್ ವಾಟರ್ ಅಂದರೆ ನಮ್ಮ ನೀರಿನ ಶಾತ ಬಹಳ ಕಡಿಮೆ ಆಗ್ಬಿಟ್ಟಿದೆ. ಯಾಕಂದರೆ ಇಲ್ಲಿ ಕೆರೆಗಳಿಲ್ಲ, ನಮಗೆ ಸರಿಯಾ ಸರಿಯಾದಂತಹ ನೀರಿನ ವ್ಯವಸ್ಥೆ ಇಲ್ಲ. ದಯವಿಟ್ಟು ನಾವೆಲ್ಲ ಕೂಡ ಇವತ್ತು ರೈತಾಪಿ ವರ್ಗದ ಜನ ಆಗಿರೋದ್ರಿಂದ ನಾವೆಲ್ಲ ಕೂಡ ಬೆಳೆಗಳ ಮೇಲೆ ಒಂದು ಅದ್ರ ಮೇಲೆ.
మీ అమూల్యమైన ఓటును మీ మండల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి చేత వైఎస్ఆర్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుకు వేయించి శాసనసభ కాబట్టి టికెట్ ఇచ్చినారు. ఇంత అబ్జర్వర్ మిత్రుడు ప్రసాద్ రెడ్డి గారికి, పార్లమెంటు స్థానానికి మన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సోదరి శాంతమ్మ గారికి, అదే రకంగా శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి ఈర్లకప్ప గారికి, పెద్దలు నర్సయ్య గౌడ్ గారికి, అనంతరాజు గారికి, శివకుమార్ గారికి, నల్లి రంగయ్య గౌడ్ గారికి, ఎంపీపీ శ్రీమతి కవిత విజయారంగ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు గతంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి మీరు మెజార్టీ తీసుకొని వచ్చినారు. నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు అంటే మామూలు విషయం కాదు. అంత ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఏడు వేల ఓట్లు ఉన్నటువంటి ఈ మండల్లో నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు రెండు వేల పంతొమ్మిది.
ఈరోజు ಈ ದಿನ ನಮ್ಮ ಜಿಲ್ಲೆಯ ಅಧ್ಯಕ್ಷರಾದಂತಹ ನವೀನ್ ನಿಚ್ಚಲನ್ನ ಅವರು ಈ ಸಭೆಯನ್ನು ತಗೊಂಡಿದ್ದಾರೆ. ಈ ಸಭೆಯ ಈ ಸಭೆಯ ಉದ್ದೇಶ ಇವತ್ತು ನಾವು ಕಾರ್ಯಕರ್ತರೆಲ್ಲರೂ ಕೂಡ ಒಂದಾಗಬೇಕು, ಒಗ್ಗಟ್ಟಾಗಬೇಕು, ನಮ್ಮ ಶಕ್ತಿಯನ್ನು ತೋರಿಸಬೇಕು ಅನ್ನೋ ಒಂದು ಉದ್ದೇಶ. ಇವತ್ತು ನಾವೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ವಿ, ಇಡೀ ಭಾರತ ದೇಶದಲ್ಲಿ ಯಾವ ಒಬ್ಬ ರಾಜಕೀಯ ನಾಯಕ, ಯಾವ ಒಬ್ಬ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಾಡಿದಂತಹ ಕೆಲಸಗಳನ್ನು ಇವತ್ತು ನಮ್ಮ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳು, ನಮ್ಮ ಅಣ್ಣ, ನಮ್ಮ ಮನೆಯ ಮಗ ಆದಂತಹ ನಮ್ಮ ಸಿ ಎಂ ಸಾಹೇಬರು, ನಮ್ಮ ಆಂಧ್ರ ಪ್ರದೇಶದ ಮುಖ್ಯಮಂತ್ರಿಯವರಾದಂತಹ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಅವರು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ನಾವೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ವಿ ಇವತ್ತು ನಮ್ಮ ಮಡಕಸಿರ ಅಂದ್ರೆ ಹಿಂದುಳಿದಂತಹ ಭಾಗ. ಈ ಭಾಗದಲ್ಲಿ ಮಳೆ ಬಂದ್ರೆ ಬೆಳೆ ಇಲ್ಲ.
అలాగే మడకశిర నియోజకవర్గ అయిన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఈర్లకప్ప గారికి మరియు అలాగే Hindupuram parliament M P P M P M P అభ్యర్థి అయిన శాంతమ్మ శాంతక్క గారికి మరియు పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే బూత్ కన్వీనర్లు, బూత్ కమిటీలు, సచివ కన్వీనర్లు, ఈరోజు యాక్చువల్గా వాళ్ళ ప్రోగ్రామ్ ఇది. కార్యకర్తలు ముఖ్యమైన నాయకులతో బూత్ కమిటీ వాళ్ళు, సచివాలయ కన్వీనర్లు, వాళ్ళ కోసమే ఉద్దేశం ఇది. ఎందుకంటే ఇన్ని రోజుల్లో మీరు ఏం చేశారు ఏంది అనేది దిశ సూచనల మేరకు ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇంటికి తీసుకోపోతున్నారనే ఉద్దేశంతో ఈరోజు మన పెద్దలు మళ్ళీ చెప్తారు. ఎందుకంటే మనకి ఉండేదే ఇంకా నలభై ఐదు రోజుల ఎలక్షన్స్. మీరందరూ సైనికులుగా, ఇప్పుడు మా కమాండర్ వచ్చినారు, ఎవరు తెలుసా మా కమాండరు? నవీన్ అన్న వచ్చినారు మా కమాండర్. ఇప్పుడు మనము ఆ కమాండర్ని నిలబెట్టుకోవాలి. మనం మళ్ళీ ఇక్కడ మనం జెండా ఎగరవేయాలి. ఎండ జెండా ఎగరవేయాలంటే మన కార్యకర్తలంతా కష్టపడి నలభై ఐదు రోజులు పనిచేసి ఈ ఐదు రోజు ఇంకా ఐదు సంవత్సరాలు గత అయిపో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నలభై ఐదు రోజులు మనం కష్టపడి పనిచేస్తే మాత్రము ఇంకా ఐదు సంవత్సరాలు అన్ని సంక్షేమ పథకాలు కూడా మనకు అందుతాయి. లేకపోతే చాలా కష్టం. పచ్చ జెండా వాళ్ళు చెప్తున్నారు అన్ని అబద్ధాలు, వాళ్ళన్నీ సూపర్ సిక్స్లు అంట అవన్నీ వస్తాయి. అంతకన్నా ఎక్కువ మనకి సూపర్ నైన్ ఉన్నాయి. దానికోసమే మీరు కష్టపడి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేది విద్యారంగం, రైతులకు, మళ్ళీ ఆరోగ్య రంగం. మనకి విద్యకే మన పిల్లలకి అంత భవిష్యత్తు ఇచ్చినప్పుడు మనకేం కావాలి ఇంకా? ఈ రోజు ఇక ఫౌండేషన్ బాగా వేస్తున్నాడు, మన పిల్లలు బాగుపడితే రేపు ఎక్కడైనా వాళ్ళు చదువుకొని బాగుపడే అనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు మొత్తము విద్యారంగానికి ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. మనకు కావాల్సింది ఇంకొకటి ఆరోగ్యం. మనకు బాగుండాలంటే ఏం కావాలి? మనం ఆరోగ్యవంతులై కావాలి. దానికి మనకు జగన్మోహన్ రెడ్డి ఎన్నో హాస్పిటల్, సంక్షేమ పథక, ఆరోగ్యశ్రీ కార్డులు అన్ని మొత్తం ఇస్తున్నాడు. ఇంతకన్నా మనకి ఏం కావాలి అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మన అగ్ని మండలం
పడాల్సిన సమయం మనకు ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ నలభై ఐదు రోజుల్లో మంచిగా పనిచేసి ఈర్లక్కప్ప గారికి మరియు శాంతక్క గారికి ఇద్దరుకు రెండో బటన్లు నొక్కే ముఖంగా రెండో బటన్లు నొక్కి రెండో మనకు ఒక ఎంపీ అభ్యర్థి అయిన అక్కకు విజయ విజయోత్సవం చేయాలి. మళ్ళీ ఈర్లక్కప్ప గారికి అదే విధంగా మన నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ఇంతేమో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మనము రొల్లా నుంచి ఆ మెజార్టీ ఇవ్వాలని మనం కోరుకుంటూ, ఎందుకంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి అభివృద్ధి ఒక కన్ను అయితే సంక్షేమ పథకాలు ఒక కన్ను. సంక్షేమ పథకాలకు కులాలు లేవు, మతాలు లేవు, భేదాలు లేవు, పార్టీ లేకుండా ఇచ్చినటువంటి ఎవరికైనా ఘనత ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. అది ఏదైనా తీసుకోండి, మనకు విద్యారంగంలో కావచ్చు, మన పిల్లలు ఈరోజు భవిష్యత్తు బాగుండాలంటే మా ఇప్పుడే వచ్చేసినటువంటి మన హిందూపురం మున్సిపల్ వేదిక మీద రావాలని ఆహ్వానిస్తున్నాం. అభివృద్ధిలో మనం చూస్తున్నాం సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి. పార్టీలు చూశాడా జగన్మోహన్ రెడ్డి? పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు. ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పొచ్చు గర్వంగా. ఇప్పుడు చూస్తున్నాం అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి. ఏ పార్టీలు అందరికీ తెలుసు కదా మీకు, జనసేన, బీజేపీ, ఆ టీడీపీ. ఒక్క పార్టీని ఎదిరించేకి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. అలాంటి ఇప్పుడు మా మా నాయకుడు భయపడే లేదని చెప్తా ఉన్నాడు. మనం రెండు వేల పంతొమ్మిది ఏ విధంగా నూట యాభై ఒకటి గెలి గెలిచినామో దానికి ఎక్కువ నూట డెబ్బై ఐదు గెలుస్తామని మన జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తా ఉంటే మన కార్యకర్తలు కూడా అదే విధంగా ధైర్యంతో ఉన్నారు. మనము నలభై ఐదు రోజులు కష్టపడి పనిచేసి మన విద్యా రంగంలో కావచ్చు, ఆరోగ్య రంగంలో కావచ్చు, అన్ని విధాలుగా చేసినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే అది మన వైఎస్ఆర్ పార్టీ అని చెప్పొచ్చు. మనము కష్టపడి పనిచేసి ఈ మనము నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కితే మనం కష్టపడేది రెండే బటన్లే. మన ప్రతి కార్యకర్తలకు ఇంటికి పోయి మన మన అందరికి కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు, ఏ ప్రజలకు అన్ని ప్రజ పేద ప్రజలకి న్యాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిని చెప్తూ.
రెండు వేల తొమ్మిదిలో నాకు టికెట్ రాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి చెవులో జోరీగయ్యి నాకు టికెట్ రానికుండా చేసినాడు. నాకేం నష్టంలా, నేను నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి సేవ చేయాలనుకున్నా కాబట్టి దానికి అధికారమే ఉండక్కర్లా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తూనే ఉన్నా. ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా నాకంటూ ఒక వర్గాన్ని, ఒక ఓటు బ్యాంకుని తయారు చేసుకున్నా. పొడవటంతోనే నేను ఇంకా పదునెక్కిన, పదునెక్కి అటువంటి వారిని ఏ రకంగా ఎదుర్కోవాలని నేర్చుకున్నా. ఈ మధ్యకాలంలో నేను ఒకటి వింటా ఉన్నా, ఈ ప్రాంతంలో మడకశిర నియోజకవర్గంలో ఆయన తగుదనమ్మా అని తగుదనమ్మా అని ఇన్ని రోజులు ఒక టీవీఎస్, మీరు కూడా చాలా పేపర్లలో చూసింటారు, ఒక టీవీఎస్లో టవాలు నెత్తికి కట్టుకొని ఒక సంచి, నిజమైన రైతు ఏ రకంగా అయితే ఒక పోతాడు, ఒక నాటకం ఆడతా అంటే ఒక ఈయన నాటకం ఆడినాడు, ఒక రైతు నిజంగానే ఆ రకంగా వెళ్తాడు.
అంటే మళ్ళా మిమ్మల్ని అందరినీ మోసం చేయడానికి ఒక సంచి తగిలించుకొని ఆయనే టీవీఎస్ నడుపుకొని ఆ విలేకరులకు ఎవరికో చెప్పింటాడు, ఫోటో తీయండి రా నాయనా, నేను ఇట్లా పోతాను ఈ దారిలో అని. ఆ ఫోటో తీస్తారు వాళ్ళు. ఫోటో తీయంగానే పేపర్లో పెద్దగా ఈనాడు పేపర్లో, జ్యోతి పేపర్లో మాజీ మంత్రివర్యులు, సీనియర్ మంత్రి, సీనియర్ ఎమ్మెల్యే రఘువీరారెడ్డి మాసిన గడ్డంతో మార్కెట్లోకి పోతా అన్నాడు. ఎందుకోసం పోతా అన్నాడు అబ్బా మార్కెట్లోకి? నాకైతే అర్థం కాలే. రెండు వందల ఎకరాల నుంచి మూడు వందల ఎకరాల వరకు పొలం కొల్లబడింది ఆయన ఊర్లో ఆయనకు. మళ్ళా మార్కెట్లో పోయి కొనుక్కొని వచ్చే అట్లా పరిస్థితి ఏముంది అని అడుగుతాను మిమ్మల్ని అందరినీ. ఏమన్నా ఉందా? నాటకాలు కాకపోతే నాటకమా నిజమా? మరి మళ్ళా ఈసారి ఎవరైనా రాజకీయ, ఇప్పుడు నేను వచ్చినా మిమ్మల్ని అందరినీ కాళ్ళు పట్టుకొని అడుగుతా ఉన్నా, నా చెల్లెల్ని నా తమ్ముడిని గెలిపించమని అడుగుతా ఉన్నా. ఎందుకు అడుగుతా ఉన్నానంటే, నేను నమ్మిన దైవ సాక్షిగా, నన్ను కన్న నా తల్లిదండ్రుల సాక్షిగా నేను మీకు మాట ఇస్తా ఉన్నా. వాళ్ళ ఇద్దరు మీకు సేవ చేయడానికి వచ్చినారు, మీకోసం పని చేయడానికి వచ్చినారు, మీకు మోసం చేయడానికి రాలా. మరి రఘువీరారెడ్డి ఏమంటున్నాడు? అయ్యా మీరు సోనియా గాంధీ అంట, ఆయనను సిడబ్ల్యూసి మెంబర్ చేసిందంట, షర్మిలమ్మ పార్టీ పెట్టిందంట. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ మడకశిర నియోజకవర్గాన్నన్నా నేను గెలిపించుకోపోతే నాకు మర్యాద ఉంటుందంట. ఒక నాయకుడు అనేవాడు, ఒక రాజకీయ నాయకుడు, అంత అనుభవం ఉన్న వ్యక్తి ఆ రకంగా మాట్లాడచ్చా? ఒక పోతే పోని ఒక ఎమ్మెల్యేని ఆయన గెలిపించుకున్నారు అని అనుకుందాం, ఆయన నాటకాలకు భయపడో.